సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లోని NSP క్యాంప్ ప్రైమరీ పాఠశాలలో చోరీ జరిగింది. గుర్తు తెలియని దుండగులు మధ్యాహ్న భోజన వంట సామాన్లు ఎత్తుకెళ్లారు. రెండు బస్తాల కందిపప్పు, నూనె కాట్లను, రెండు వందల కోడిగుడ్లు, గ్యాస్ సిలిండర్లు అపహరించినట్లు పాఠశాల వంట మనిషి తెలిపారు. వాటితో పాటు స్కూల్ ఆవరణంలో ఉన్న సర్వేపల్లి రాధాకృష్ణ, గాంధీ విగ్రహాలను కూడా ధ్వంసం చేసినట్లు వెల్లడించారు. ఇలా చోరీ జరగడం రెండవసారి అని చోరీ చేసిన వ్యక్తులపై పోలీసులు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు.
మేము నిన్న వంట చేసి భద్రపరుచుకొని తాళం వేసుకొని పోయినాము. మేము మళ్ళీ ఇప్పుడు వంట చేద్దాం ఇది చేద్దాం కానీ వచ్చినాం. ఇంటికాడ నుంచి తాళం బలగొట్టిరు, మంచిగా ఓపెన్ చేసిపోయారు. ఓపెన్ చేసిపోయారు. ఆ ఇంటి లోపల పోయి చూస్తే రెండు రెండు కందిపప్పు రెండు కందిపప్పు బస్తాలు వేసపోయారు, రెండు నూనె ప్యాకెట్లు కాటన్ వేసపోయారు, గుడ్లు రెండు వందల గుడ్లు వేసపోయారు, మరి గ్యాస్ బండి వేసుకుపోయారు సార్. ఇప్పుడు వంట చేయాలంటే ఎట్లా చేయాలో అర్థం కాక మేము కూర్చున్నాం సార్ స్కూల్లో. అలాంటి వ్యక్తులను గుర్తించి వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఈసారి ఇందులో ఇది రెండోసారి సార్ కోట.